అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక శుభవార్త అందుతుంది. మీరు పేదవాళ్ళని మిమ్మల్ని వదిలిపోయిన స్త్రీ రోజు అభివృద్ధి మరియు మీ ఉన్నత పదవులు చూసి మీ కాళ్ళ వద్దకు రావడం ఖాయము. ఆర్థిక సమస్యలు బయటకు వస్తారు. ఇతరులకు ఎక్కువ డబ్బు ఖర్చు చేసేటటువంటి మీ గుణం వల్ల మీకు ఆర్థిక పరిస్థితి సాధారణమవుతుంది. గతంతో పోలిస్తే డబ్బు మీకు చాలా తక్కువగా కనిపిస్తుంది. వ్యర్థమైన ఖర్చులపై నియంత్రణ కొనసాగించాల్సి ఉంటుంది. పొదుపు చేయడం ప్రారంభించాలి. మీరు విషయాలను ప్రత్యేకంగా చూసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు భార్యాభర్తల మధ్య ఖర్చుల గురించి గొడవలయ్యే అవకాశాలు కూడా హెచ్చుగానే కనిపిస్తున్నాయి. మరి ఈరోజు పరిష్కారం వెతకాల్సి ఉంటుంది. మీకు అదృష్టం మద్దతు లభించాలంటే మీరు ఈరోజు మరి పరిహారం చేయాల్సి ఉంటుంది. మరి ఈ పరిహారం కొరకు తమలపాకును ఉపయోగించాలి. తమలపాకును తీసుకొని ఆ తమలపాకు మీద మీరు ఓం అనేటటువంటి అక్షరాన్ని రాయాలి. మరి సింధూరం తీసుకొని ఆ సింధూరంతో మీరు రోజ్ వాటర్ లేదా గంగాజలంతో తడిపి ఆ తడిపినటువంటి సింధూరంతో సవ్య స్వస్తిక గుర్తు వేయాలి. ఆ తర్వాత మీరు ఓంకారాన్ని రాయాలి. ఆ తర్వాత ఆ తమలపాకును మీరు అమ్మవారి ఫోటో ముందు ఉంచి పూజించాలి. మీరు పారేటటువంటి నీటిలో ఆ తమలపాకును ప్రవహింపచేయాలి. ఇలా చేయటం ద్వారా మీకు ధనలక్ష్మి యోగం అనేది కలుగుతుంది. మీ సమస్యలు కూడా పరిష్కారం అయిపోతాయి. ఈ కెరీర్కు సంబంధించినటువంటి పురోగతికి అవకాశాలు లభిస్తాయి. వాహనాలను నడిపేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. పరిస్థితిని మీరు అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. ఈరోజు మీ సామర్థ్యం పెరుగుతుంది. నాయకత్వ సామర్థ్యం మరింత బలపడుతుంది. మరియు ఈ రంగంలో శ్రద్ధ మీరు ఎక్కువగా పెట్టాలి. మనసు యొక్క ఉద్రిక్తతలు అయితే తొలగించబడతాయి. కొత్త ఉద్యోగ ఆఫర్లు అందుబాటులో ఉంటాయి. మరి ఈరోజు అదృష్టం మీకే అందుతుంది. మీరు డబ్బు పొందే మార్గం కూడా మీకు లభిస్తుంది. పాత ప్రణాళికలపై పని మళ్ళీ ప్రారంభమవుతుంది. మరి ఈరోజు డబ్బు పరిస్థితి మెరుగ్గా తయారవుతుంది. మీకు చాలా దూరం నుండి ఒక శుభవార్త అందుతుంది. కార్యాలయం సహోద్యోగులకు సహాయం అనేది అందుతుంది. మీరు ఈరోజు పరిస్థితిని తెలుసుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. స్నేహితుల సహాయంతో పని జరుగుతుంది. బంధువులతో సంబంధాలు మెరుగవుతాయి. సంకేతాల పరిస్థితిని తెలుసుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. ప్రజలతో జాగ్రత్తగా మాట్లాడాలి. మీరు గొడవలు అయ్యేటటువంటి ప్రదేశాలకు దూరంగా ఉండాలి. కోపాన్ని నియంత్రించుకోవాలి. ఇబ్బందులు తొలగించబడతాయి. ఈరోజు కుటుంబ సలహాలతోటి ఒక పని చేస్తారు. దాని ద్వారా ప్రయోజనం చేకూరుతుంది.
ఇక ఈరోజు సకాలంలో నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నిస్తారు. ప్రేమ వ్యవహారాల్లో ఈరోజు దూరంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ప్రియమైన వారితో సంబంధాలలో ఉద్రిక్తత అనేది కొనసాగుతుంది. కుటుంబ సభ్యులతో మత కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం కూడా ఉంది. ఈరోజు కొన్ని పనుల కారణంగా కొన్ని లావాదేవీలు కూడా ఆగిపోతాయి. ఈరోజు పనుల యొక్క సమ్మతి కారణంగా ఆర్థిక సమస్యలు రావచ్చు. ఇతరులకు ఎక్కువ వ్యర్థమైన ఖర్చు చేసేటటువంటి విషయాల్లో జాగ్రత్త వహించాలి. ఆర్థిక పరిస్థితి అప్పుడు సాధారణం అవుతుంది కాబట్టి జాగ్రత్త. వ్యర్థమైన ఖర్చులపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సినటువంటి రోజుది. ఈరోజు మీకు కుటుంబ సభ్యుల విషయాలలో, మీకు ఆరోగ్య విషయాల్లో మాత్రం శ్రద్ధ వహించాల్సినటువంటి రోజు. వారి యొక్క ఆరోగ్యం మీద డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. పరిస్థితులను అదుపులో పెట్టుకోండి. మరి ఈరోజు పనులు పూర్తి ఉత్సాహంతో చేస్తారు. ఈరోజు మరి చూసినట్లయితే కనుక లక్కీ సంఖ్య 50, లక్కీ కలర్ బ్లూ. పరిహారంలో మరి ఈరోజు కనకదుర్గమాత ఆలయ దర్శనం, కనకధార స్తోత్రాల పఠనం శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.